హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తమ్నైల్స్లో చూసేశారు కదా, మరుము ఇంత బాగా గ్రోత్గా ఎదగాలి, ఇంత గుబురుగా రావాలంటే ఈ టిప్పు ఫాలో అవ్వాల్సిందేను. మర్మానికే కాదు, అన్ని చెట్లకి ఇవి వేయచ్చు. ఇప్పుడు మామూలుగా మనమైతే కూరగాయలు అవన్నీ కట్ చేసినాక బీట్రూట్ కానీ ఎర్రగడ్డ తొక్కులు కానీ ఇలాంటి అన్ని వెజిటేబుల్స్ కట్ చేసినవి మనం చెట్టు మొదల్లో అయితే వేసేస్తుంటాము. అలాగే కోడిగుడ్లు కూడా అలాగే వేస్తూ ఉంటారు. అలా వేసిన వల్ల కోడిగుడ్లు అయితే మట్టిలో అయితే కలవు, ఎలాగుని అలాగే ఉండిపోతుంటాయి. అలా వేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. కూరగాయల వేస్టేజ్ అయితే బాగా మట్టిలో అనేది కలిసిపోతుంది, ఈ తొక్కలు అనేది కలవు. ఇలా కోడిగుడ్లు తొక్కలన్నీ ఇలా తీసుకున్నాక మిక్సీ జార్లో ఇలా నలిపి అయితే వేసేసుకోవాలి. నలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నలపండి, ఎందుకంటే అది కట్ అవుతుంది, షార్ప్గా ఉంటుంది కాబట్టి ఇలా నలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే వేసుకోండి, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు వేయడం వల్ల చెట్లకి జీడా గీడా అదంతా పట్టకుండా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఒక ట్యాబ్లెట్ అయితే డోలో ట్యాబ్లెట్ అయితే ఒకటి వేస్తున్నాను. మామూలుగా మన ఇంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటాయి కదా ట్యాబ్లెట్లు యూస్ చేయనివి, అవి కూడా చెట్లు మొదల్లో వేస్తూ ఉంటారు. అలా డైరెక్ట్గా వేసేదానికంటే ఇలా పౌడర్లు వేసినట్లయితే పవర్ అనేది ఎక్కువగా ఉండకుండా ఉంటుంది. మొదట్లో వేసేసామనుకోండి, దాని పవర్ వల్ల చెట్లు అనేది కొంచెం వాడిపోవడం కానీ చచ్చిపోవడం కూడా జరుగుతుంది. అలా చేయకుండా ఒక ట్యాబ్లెట్ మాత్రమే ఇలా పౌడర్లో కలిపేయాలి. ఇప్పుడు చూసారా చెట్లు అనేది ఇక్కడ ఎంత బాగా వచ్చినాయో. మర్ము, ఈ మర్ము ఆ సైడ్ అయితే పెట్టున్నాను, కొంచెం తిరుక్కోంది, ఈ సైడ్ అంతా గిల్లేసాను. చూసారా మొగ్గలు పాట్లోనే ఇంత బాగా మొగ్గలు వచ్చినాయి అంటే ఇంకా నేల మీద వేసి ఉండే చెట్లకి ఇలాంటి పౌడర్ కానీ వేసినట్లయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఈ పౌడర్ని. ఇంకా మర్మం అయితే అక్కడైతే క్లియర్గా చూపించలేకపోయాను, ఇంకా ఆ పక్కకి తిరుక్కోనింది. నేను ఇంకా ఇంట్లోకి అయితే తెచ్చి చూపిస్తున్నాను, ఇక్కడ పెట్టి అయితే చూపిస్తున్నాను. ఈ పౌడర్ ఎలా వేయాలి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఈ మర్మం ఇంత గుబురుగా రావాలంటే ఖచ్చితంగా ఈ పౌడర్ అనేది యూస్ చేయండి. అన్ని చెట్లు కూడా ఇలాగా ఈ పౌడర్ అనేది యూస్ చేయొచ్చు. మొక్కలు అయితే బాగా వేస్తుంది పూలు పూసే చెట్లకైతే. ఇంకా పాటల్లోనే అంత బాగా వస్తుందంటే ఇంకా కింద మనం భూమి మీద వేసే చెట్లకి ఇలా పౌడర్ వేయడం వల్ల చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ చెట్టు అయితే అమ్మ వాళ్ళ ఊర్లో ఒక చిన్న కొమ్మ మాత్రం తెచ్చుకున్నాను. అది మనం ఇసుకలో పెట్టి బతికించుకున్నామంటే ఈజీగా రూట్స్ అనేది వస్తుంది. తర్వాత మనం పాట్ అనేది చేంజ్ చేసుకొని మట్టి ఇసుక రెండు కలిపి పెట్టినామంటే బాగా వస్తుంది. అందులో ఈ పౌడర్ కూడా వేసినామంటే బాగా గ్రోత్ అవుతుంది, ఎప్పుడు బాగా వస్తుంది, బాగా ముదురు ఆకులతో వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది మర్మం అనేది. మీలో మర్మం ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసారా ఇలాగా ముదిరిపోయిన కొమ్మలు ఇలాగాని గుచ్చినామంటే ఈజీగా కూడా బతుకుతుంది. ఈ పౌడర్ వేయడం వల్లే నాకు అని అనిపిస్తుంది. ఇలా సపరేట్ పాటుల్లో బతికిచ్చి నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి గిఫ్ట్గా అయితే ఇది ఇస్తూ ఉంటాను. మా రిలేషన్లో కానీ నన్ను అడిగిన వాళ్ళు కానీ ఎవరికైనా ఇలా అయితే ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ పౌడర్ అనేది ఎలా వేయాలంటే చూడండి, ఇప్పుడు చెట్టు మొదలు ఉంటుంది కదా, మొదల్లో వేసుకోవాలన్నమాట.
మనం వేసినాక మట్టిలోకి కలపాలన్నమాట. స్పూన్తో అలా తీసి కలపాలన్నమాట. అలా కలిపినట్లయితే బాగా ఏర్లకు అనేది పోతుందన్నమాట. ఇట్లా మట్టి మళ్ళీ కప్పెట్టాలన్నమాట. అంటే బయటికి ఎండకి అలా కాకుండా పైన కప్పెట్టి ఇప్పుడు కానీ వాటర్ కానీ పోసామంటే ఆ సారం అంతా అనేది ఏర్లకి దిగుతుందనమాట. మన ఇంట్లో పూల చెట్లకి పూలు పూస్తున్నా పూయకపోయినా సీజన్కి తగినట్టు పూలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మర్మం అలా కాదు, ఎప్పుడు ఇలాగే ఉంటుంది. మనం డైలీ పూజకి ఇలా వాడుకోవచ్చు. నేను అందుకనైతే డైలీకి మనకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ మర్మం అయితే ఇలా పెట్టాను. నాకు డైలీ ఇలా దేవుడికి మర్మం పెట్టడం అంటే చాలా ఇష్టము.